ॐ शतमानं భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
గిన్నిస్ వరల్డ్ రికార్డులో చోటు. కోదాడ పట్టణానికి చెందిన మహిళకు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. కుట్లు అల్లికల విభాగంలో పోటీలను పోటీలను గిన్నిస్ వరల్డ్ రికార్డు ప్రతినిధుల బృందం విశాఖపట్నంలో నిర్వహించింది. ఈ పోటీలో కోదాడ నుంచి మహంకాళి వసంతలక్ష్మి పాల్గొని ఐదు వందల రకాలైన అల్లికలను తయారు చేయడంలో star power farmer of the ప్రాజెక్టుగా ఎంపికైన ఆమెకు ఈ అవార్డు దక్కింది. దీంతో గిన్నిస్ వరల్డ్ రికార్డు ప్రతినిధి స్వప్నిల్ మంగళవారం ఈ అవార్డును వసంతలక్ష్మి గారికి అందజేశారు. ఈ పోటీలో తయారు చేసిన అల్లికలను అనాథ పిల్లలకు అందజేస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా విజేత మాట్లాడుతూ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించడం చాలా ఆనందంగా ఉందని, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మరువలేనిదని తెలిపారు.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ఫలించు విజయభేరి.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
ఆశయాలు గురిగా సాహసాలు సిరిగా సాగాలి జైత్రరథం వడివడిగా.
మలుపులన్నీ ఉన్నా గెలుపునేదిరన్నా సాధించు మనోరథం మనిషిగా.
నరుడివై హరుడివై నారాయణుడే నీవై, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి, నీ వాసలే ఫలించగా వరించు విజయలక్ష్మి.
నీ దారి పూల దారి పోవోయి బాటసారి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి, నీ ఆశలే ఫలించగా ధ్వనించు విజయభేరి.
నా పేరు వసంతలక్ష్మి, మహంకాళి వసంతలక్ష్మి అండి. మాది మా వారి పేరు మహంకాళి వెంకట నాగేంద్ర శాస్త్రి అండి. మాది కోదాడ మండలం కోమరబండ గ్రామం అండి.
ఇక్కడ కోదాడ నుంచి ఎంతమంది పార్టిసిపేట్ చేశారు మేడం అక్కడ?
కోదాడ నుంచి నేను ఒక్కదాన్నే అండి.
ఆ, అంటే మీకు ఇది పాయింట్స్ రూపంలో ఎలా ఎలా దక్కింది మీ మీకు ఈ అవకాశం? అది
ఇది ఒక గ్రూప్, మా ఇది ఒక గ్రూప్ అండి, మహిళా మనో వికాస్ గ్రూపు. దాంట్లో ఒక ఫోర్ ట్వంటీ మెంబర్స్ జా ఉంటారండి. వాళ్ళు ఇచ్చిన టార్గెట్ మనిషికి ఒక హండ్రెడే అండి. దానికి మనము ఇంకెక్కువ చెయ్యొచ్చు. ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా చేస్తున్న వాళ్ళకి స్టార్ పర్ఫార్మెన్స్ అట్లా ఇస్తారండి.
ఫస్ట్ ఇది అనౌన్స్ చేయగానే మీకు మీలో వచ్చిన ఆనంద ఎలా, ఆ ఆనందాన్ని మీరు ఎలా ఆహ్వానించారు మేడం? అది
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఫస్ట్ ఫస్ట్ టైం నేను వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్, ఇల్లు దాటి బయటికి వెళ్ళడం కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు కూడా అనౌన్స్ చేయగానే.
మన కోదాడ నుంచి ఫస్ట్ టైం అనుకుంటా ఒక మహిళగా మీరు ఒక గిన్నిస్ బుక్ ఆఫ్ the రికార్డులో ఎక్కడం అనేది.
కోదాడ నుంచి నేను ఒక్కదాన్నే అండి. కొంచెం చుట్టుపక్కల వేరే వరంగల్ అటు నుంచి వచ్చారు, కానీ ఈ ఇక్కడ నుంచి మాత్రం నేను ఒక్కదాన్నే అండి.
ఒక మహిళగా కోదాడకి మీరు ఒక భారీ విజయాన్ని తీసుకొచ్చినందుకు మీ కుటుంబం ఎలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు మేడం?
వాళ్ళు ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉందండి. వెనక వీళ్ళ సపోర్ట్ లేకపోతే నేను అసలు చేయలేకపోయేదాన్ని.
ఈ కాంటెస్ట్ ఎక్కడ జరిగింది మేడం?
వైజాగ్లో అండి ఇది.
వైజాగ్లో. అంటే మీ ఇది జరిగేటప్పుడు అక్కడ అంటే ఈ పక్క రాష్ట్రాల నుంచి ఎవరైనా వచ్చారా, లేకుంటే ఎంతమంది
స్టేట్స్ నుంచి, అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి వచ్చారండి.
ఎంతమంది పార్టిసిపేట్ చేశారు మేడం దాంట్లో సుమారుగా?
మామూలుగా ఫోర్ ట్వంటీ మెంబర్స్ అయితే ఆ రోజు ఈవెంట్కి అటెండ్ అయిన వాళ్ళు one thirty one fifty one fifty one eighty members దాకా వచ్చారండి. స్టేట్స్ నుంచి కూడా చాలామంది పాసిబుల్ అయినంత వరకు వచ్చారు. చాలామంది వేరే నాగ్పూర్ నుంచి అట్లా కూడా వచ్చారు, అవుట్ ఆఫ్ స్టేట్స్ నుంచి కూడా వచ్చారండి.
అంటే మీకు ఏ విభాగంలో వచ్చింది? కుట్లు అల్లికల విభాగంలోనా, లేకపోతే ఇంకా వేరే ఇంకా ఏమన్నా?
ఇది ఓన్లీ క్రాఫ్ట్ మూలంగానే అండి.
ఓన్లీ క్రాఫ్ట్ మూలంగానే.
ఓన్లీ క్రాఫ్ట్ దాని వల్లనే ఇది వరల్డ్స్ లార్జెస్ట్ డిస్ప్లే ఇది.
యా ఓకే.
ఈ క్రాచెట్ది వరల్డ్ క్రాచెట్ అదే వరల్డ్లోనే ఇది బిగ్గెస్ట్ అని పెట్టారు ఆ రోజు ఈవెంట్.
అంటే ఈ ఈ ప్రోగ్రామ్ మీరు ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేయడానికి మీరు ఎన్ని రోజులు కష్టపడాల్సి వచ్చింది మేడం? ఇట్లా నేను గిన్నిస్ బుక్ దాంట్లో నేను చోటు సంపాదించుకున్నాను అన్న ఆనందం పడడానికి మీకు ఎన్ని రోజులు మీరు ఆ శ్రమ పడ్డారు?
డిసెంబర్ నుంచి అండి.
డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది ఇది, ఆగస్ట్ వరకు ఎండ్. ఆగస్ట్ వరకు వాళ్ళు కంప్లీట్ చేసి ఎయిట్ మంత్స్.
అంటే విన్నర్గా ప్రకటించడానికి ఎంత టైం తీసుకున్నారు మీరు? మీకు అదే రోజు ప్రకటించారా లేకపోతే మళ్ళీ
ఆ రోజే అండి, ఆ డేనే ఎమ్మటే వాళ్ళు కౌంట్ చేసుకుంటాడండి తను. మొత్తం ప్రతీది ఇంచు టు ఇంచు కలరు అన్నీ చూసుకుంటాడు. వాళ్ళు సెవెన్ టు సెవెన్ చెప్పారు, వాళ్ళు అన్నదానికన్నా తక్కువ ఉన్నాయా ఎలా ఏంటి అని స్కేల్ తోటి సహా కూర్చొని కొలిచాడు ఆయన. ప్రతీది కౌంట్ చేసుకుంటాడు ఆయన, వచ్చిన ఆయన ప్రతీది చూసుకొని ఆ తర్వాత వాళ్ళు చెప్పిన టార్గెట్ దాటంగానే ఎమ్మటే ఇమీడియట్గా పైకి వచ్చి అనౌన్స్ చేసి మళ్ళీ మిగతా కంటిన్యూగా కౌంట్ చేసుకొని మిగతా అసలు మొత్తం ఎంత చేయగలిగారు అనేది అప్పుడు చెప్పారు. Fifty eight thousand one twelve అని అప్పుడు చెప్పారండి.
అప్పుడు చెప్పగానే మీ మీలో ఉన్నటువంటి హ్యాపీనెస్,
అందరూ అసలు చాలా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఫస్ట్ అందులో నేను బయటికి వెళ్ళడము ఇదే ఫస్ట్ టైము. నీ ఇదంతా అనుకోకుండా తను మా కజిన్ అవటాన్న తను బయట అందరినీ జాయిన్ చేస్తున్నానే, నిన్ను నేను జాయిన్ చేయలేకపోతున్నాను అని ఒక ఫ్యామిలీ ఫంక్షన్లో కలిసినప్పుడు చెప్పింది. నిన్ను జాయిన్ చేస్తా చేయి అని అందనమాట. అలా జరిగింది ఇందులో నేను పార్టిసిపేట్ చేయడం.
ఈ భారీ విజయాన్ని మీకు
అందులో వీళ్ళందరూ ఆ రోజు మా పాప కూడా వచ్చింది అడిగినప్పుడు, నువ్వు చేయి మమ్మీ ఏం కాదు ఏమైంది చెయ్యొచ్చు కదా అంటే, ఇంకా ఆ రోజు అనుకొని ఇంటికి వచ్చాక మా సార్తో చెప్పడం, తను కూడా ఓకే అనడం, ఇంకా అయిపోయింది అంతా స్టార్ట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ డే మనం జాయిన్ జాయిన్ అవ్వగానే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేస్తారండి అక్కడ. చేసి మనకు ఒక ఐడి ఇస్తారు. ఐడి నెంబర్ తోటి ఇంకా మనం అన్నీ కంటిన్యూగా క్రాచెట్స్ చేసుకుంటూ పంపించడమే అనమాట.
అంటే దీనికి మీకు ఎంత ఖర్చు అయి ఉంటుంది మేడం సుమారుగా? అంటే మీరు ఇది డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మీరు విజయం సాధించిన వరకు కూడా ఎంత ఎస్టిమేషన్ ఖర్చు అయి ఉంటుంది మేడం?
ఎస్టిమేషన్ నేను ఇంతవరకు వేయలేదండి. కాకపోతే మెయిన్ మా కజిన్ చేయటాన తను చాలా వరకు పంపించింది నాకు, కొంచెం యార్న్ మొత్తం తనే పంపించింది. మధ్యలో ఒక రెండు సార్లు ఏమో నేను తెప్పించాను అంతే, ఒక టూ టైమ్స్ తనే పంపించింది.
ఓకే మేడం, మీ
మామూలుగా అయితే ఎవరిది వాళ్ళే యార్న్ పెట్టుకోవడమే, ఈ మెటీరియల్ ఖర్చులన్నీ మనమే పెట్టుకోవడం అండి, ప్రతిదీ మనమే పెట్టుకోవాలి.
ఈ ఈ భారీ విజయాన్ని మీకు ఆ భగవంతుడు విజయాన్ని చేకూర్చినందుకు మా Indian T V seven T V news తరఫున మీకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను మేడం. అలానే మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శుభాకాంక్షలు. అలానే మీరు దసరా పండుగ గురించి మహిళ మహిళలకు మహిళలకు మీరు ఒక చిన్న మెసేజ్ ఏమిస్తున్నారు?
అమ్మవారే కదండి అన్నిటికీ ఆది ఆదిశక్తి అమ్మవారే. దసరాల్లో ఉండేది అన్నిటికీ, ప్రతి అందులోనూ ఉండేది అమ్మవారే, మన వెన్నంట ఉండేది తనే. ఇంకా చెప్పేందుకు ఏముండదు, అన్ని విజయాల్లోనూ ఆమె ఉంటుంది ప్రతి దాంట్లోనూ.
Thank you madam.
Thank you.